Hi everyone, ఇవి ఏంటా అని చూస్తున్నారా? నాకు తెలిసి ఇవి చాలామందికి తెలియకపోవచ్చు. ఇవి మా తెలంగాణలో చాలా ఫేమస్ అయిన కాయలు. వీటి పేరు ఇరక్కాయలు అంటాము. ఈ ఇరక్కాయలు కూడా summerలోనే దొరుకుతాయి అన్నమాట. సో ఈ ఇరక్కాయలని మామిడికాయతో కలిసి కూర చేసుకుంటాము. ముందుగా ఇరక్కాయలను బాగా కడుక్కొని వాటిని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకొని ఇత్తులు తీసేసి వాటిని బియ్యం కడిగిన నీళ్ళల్లో నానబెట్టుకోవాలి కాసేపు. ఆ తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులో చిన్న తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు వేగే వరకు కలుపుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర రెండు కలుపుకొని వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలుపుకొని ఆ తర్వాత మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం రెండు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా బియ్యం కడిగిన నీళ్ళల్లో నానబెట్టుకున్న ఇరక్కాయలను తీసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు summer అనగానే మామిడికాయ గుర్తొస్తుంది. ఆ మామిడికాయతో మనము చట్నీ, పప్పు ఇవే చేసుకుంటాము. సో అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఇప్పుడు మనము ఇరక్కాయలన్నింటినీ బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం టేస్ట్ కోసం చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకోవడం అనేది ఆప్షనల్. అండ్ దాంట్లో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, పుల్లటి మామిడికాయ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనము కొన్ని వాటర్ పోసుకోవాలి మామిడికాయ ముక్కలు ఉడికే వరకు. మామిడికాయ ముక్కలు ఉడికిపోయాక మనం దీంట్లో టేస్ట్కి సరిపడా ఒక 2-3 స్పూన్స్ వరకు నువ్వుల పొడిని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంతే, మన ఇరక్కాయల మామిడికాయ కూర రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోనైనా తినేయొచ్చు. అన్నంలో కన్నా నాకు చపాతీలోనే ఈ కర్రీ బాగా అనిపిస్తుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.